Hi friends, good morning. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీరు చూస్తున్నది Shanivitha blog 6362. ఈరోజు సండే స్పెషల్ ఏం చేస్తున్నానో చూద్దామా? ఇంట్లో సండే స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో చికెన్ బిర్యానీ అండి. మీ ఇంట్లో ఏమేమి చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను చికెన్ బిర్యానీ ఎలా చేయాలో, ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను, ఓకేనా? చికెన్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను, ఓకేనా? ఒక్క నిమిషం అండి. చూసేయండి, చికెన్ అండి. ఫస్ట్ హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చాము. హాఫ్ కేజీ చికెన్, ఇగో పువ్వు, ఆకు, బగారాకు, ఇదేమంటారు చెక్క, సాజీరా, లవంగం, ఇలచ్చి, ఇప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టిన అల్లం పేస్ట్, కొంచెం నిమ్మరసం, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇప్పుడే వేయించానండి. ఇగో ఆనియన్స్ ఇప్పుడే వేయించాను, కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలా వేయించుకోవాలి. కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవేనండి చికెన్ బిర్యానీకి. ఇగో పెరుగండి, పెరుగు కూడా కావాలి. పక్కన రైస్ నానబెట్టి పెట్టాను, ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది నానబెట్టి. ఫస్ట్ ఇవన్నీ కలిపేసుకోవాలి. ముందుగా మనము చికెన్ ఒక బౌల్లో తీసుకొని ఇవన్నీ మొత్తం కలిపేసుకోవాలి. సాల్ట్ తీసుకున్న, పసుపు, ధనియాల పౌడర్ మర్చిపోయానండి, చెప్పలేదు. ఇగో కారం, పసుపు, సాల్ట్, ఇంకా మసాలా అండి. చూడండి ఎలా ఉంది. కావాల్సిన ఐటమ్స్ ఇక్కడ పెట్టేసుకున్నాను. ఫస్ట్ నేను అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నా కలపడానికి, ఓకేనా? చికెన్ బిర్యానీకి కావాల్సిన పదార్థాన్ని నేను ఒకే దగ్గర పెట్టేసుకున్నాను. ఫస్ట్ మనం ఎలా కలపాలో చూద్దాం, ఓకే? ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నాను, చికెన్ వేస్తున్నా అందులో. చికెన్, ఆయిల్ వేస్తున్నానండి, ఒక 3 చెంచాలు. దీంతో 3 అయినా సరే 4 అయినా సరే మనం తినేదాన్ని బట్టి. నేను 4 వేస్తాను, చిన్నది కాబట్టి.
బగారా మసాలా, ఆకు, చెక్క, సాజీరా, లవంగం, ఇలాచి 3 వేసానండి. 4 లవంగాలు, 3 ఇలాచి, మళ్ళీ ఒక 2 మనం రైస్లో వేసుకుందాం. పువ్వు, నిమ్మరసం, అల్లం పేస్ట్, ఫ్రెష్ ఇదండి అల్లం పేస్ట్. కారపొడి దీంతో నేను 3 స్పూన్స్ వేసుకుంటా. కొంచెం స్పైసీగానే తింటాం మేము, మీరు ఎలా తింటారో తెలియదు, మీకు నచ్చినట్టు వేసుకోండి. మీ కారం మీరు తినేదాన్ని బట్టి నేను 3 స్పూన్స్ వేసుకున్నా. సాల్ట్ నేను ఉప్పు కలిపిందండి అది కారపొడి, ఇది నేను సాల్ట్ వేసుకుంటున్నా సరిపడా. నేను 2.5 వేసుకున్నా, కొంచెం రైస్లో వేసుకుంటాను కదా సాల్ట్ 2.5 వేసుకున్నా. పసుపు, ఇది కొంచెం మసాలా అండి, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క అన్నీ మిక్సింగ్ చేసిన కొంచెం మసాలా ఇది ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నా నేను. కొంచెం ఘాటు ఎక్కువైతే ముందుగా లవంగాలు వేసాను కదా, అందుకోసం ఘాటు ఎక్కువ అవుతుంది అని చెప్పి కొద్దిగా వేసాను. ఇక లాస్ట్లో ధనియాల పౌడర్ ఇది హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. ధనియాల పౌడర్ హాఫ్ స్పూన్, ఓకేనా. లాస్ట్లో మనం పెరుగు తీసుకుంటున్నాం. పెరుగు మంచిగా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత గ్రేవీ వస్తుంది పెరుగు. నాకు తెలిసినట్టు చేస్తున్నానండి. తర్వాత లాస్ట్లో ఆనియన్స్ వేస్తున్నాను. వేయించిన ఆనియన్స్, పుదీనా అండి, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి మంచిగా కలపాలి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసాను లాస్ట్లో.
అన్నీ వేసి మంచి మిక్సీ కలపాలి. ఇలా కలిపేసుకోవాలి, మంచిగా ఉంటుంది. అన్నీ మిక్సీ కావాలి, మసాలాలు, పుదీనా, కొత్తిమీర, అల్లం పేస్ట్, పెరుగు మనం అన్నీ వేసాం కదా. ఇలా అన్నీ మిక్సీ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కాకుండా ఒక 20 మినిట్స్ ఇలా నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మిక్సీ చేసేసుకొని బాగా పక్కన పెట్టేసుకోవాలి ఒక 20 మినిట్స్. మా ఇంట్లో ఈరోజు అయితే సండే స్పెషల్ చికెన్ బిర్యానీ. మీ ఇంట్లో ఏమేమి చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా ఈ వీడియోకి మాత్రం లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మా వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుందంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి కొత్త వాళ్ళకి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ మాత్రం ఇవ్వండి, లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒక 20 మినిట్స్ ఇలా పక్కన పెట్టేద్దాం మనము. చూడండి ఎలా అయ్యిందో. ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేద్దాం, ఓకేనా? అది నాన వరకు అయితే మనం రైస్ పొయ్యి మీద పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. నానబెట్టిన రైస్ పొయ్యి మీద పెట్టేసి కొంచెం దాంట్లో ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసిన, సాజీరా ఇలాచి, పువ్వు, పుదీనా, సాజీరా ఇలాచి పువ్వు, పుదీనా, లవంగాలు ఒక రెండు వేసి కొంచెం ఉడకనివ్వాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేయాలి, ఓకేనా? నాకు తెలిసినట్టు చేస్తున్నా ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఏంటి విశేషాలు, ఏమేమి తిన్నారు, ఏం స్పెషల్ చేసిన మీరు ఈరోజు సండే స్పెషల్ ఏంటి చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఒక 5 మినిట్స్లో అన్నం అయిపోతుంది. 5 minutes break. Okay, అన్నం అయితే మెల్లిగా స్టార్ట్ అవుతుంది, ఉడుకుతుంది.
మొత్తం ఉడకద్దు రైస్ మాత్రం, ఒక 60-70% ఉడికితే సరిపోతుంది. 60-70% ఉడికిన తర్వాత రైస్లోంచి కొంచెం వాటర్ ఎక్కువ అయితే తీసేసి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాంట్లో రైస్ వేసేసేయాలి. వేసి మంచిగా దానిపైన గార్నిష్ పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ వేసి మూత పెట్టేసి ఆవిరిపోకుండా దాని చుట్టూ పిండి పెట్టేసేయాలి. నేనైతే పిండి పెడతా, కొంతమంది అయితే వాటర్ పోసి బౌన్లో లేదా చెంబులో వాటర్ పోసి దానిపైన పెట్టేస్తారు. కానీ నేను పిండి పెట్టేస్తే కొంచెం ఆవిరి బయటకు పోకుండా ఉంటే కొంచెం తొందరగా రైస్ అయిపోతుంది అని చెప్పేసి నేను పిండి పెట్టేస్తాను. వీడు చూడు, ఈడు వచ్చి కూర్చున్నాడు, ఎప్పుడైతుందా చికెన్ బిర్యానీ, ఎప్పుడైతుందా, నేను ఎప్పుడు తినాలని ఆలోచిస్తున్నాను. ఏమ్రా చెప్పు, ఎందుకు వచ్చి కూర్చున్నావు ఈడను?
అందుకే అందుకే.
అందుకెందుకు చెప్పు.
ఇవాళ మీ సండే స్పెషల్ ఏంటిది?
ఈరోజు మీ సండే స్పెషల్ ఏం చేసుకున్నారు మీ ఇంట్లో చెప్పండి.
మాదైతే మా మమ్మీ చికెన్ బిర్యానీ చేస్తుంది.
చికెన్ బిర్యానీ చేస్తుంది. నీకు ఇష్టమా చికెన్ బిర్యానీ?
ఇష్టం.
మరి ఆడుకోకుండా వచ్చి ఈడెందుకు కూర్చున్నావురా నువ్వు?
బోరు కొడుతుంది, అది ఆడకపోతే అవుతలే.
బోర్ కొడుతుందా? ఎందుకు బోర్ కొడుతుంది? చెల్లె పడుకుందా? చెల్లె పడుకుంది, వీడికి బోర్ కొడుతుంది. మమ్మీ ఏం చేస్తుందా అని చెప్పి వచ్చి చూస్తున్నాడు. మరి ఇక్కడికి ఓసారి వచ్చి చూస్తున్నాడు, తొంగి తొంగి చూస్తున్నాడు మా కొడుకు. వానికి ఇంటికాడ ఉంటే అస్సలు మనసు కట్టదు, బోర్ కొడుతుంది. స్కూల్ ఉంటేనే బాగుంటుంది వానికి కదా. హోంవర్క్ కంప్లీట్ అయిందా?
ఇప్పుడు అయిపోయింది.
ఎప్పుడు అయిపోయిందా? ఎప్పుడు చేసినావు? నిన్న నైట్ చేసినావా? ట్యూషన్కి వెళ్ళినావా నిన్న?
నిన్న కాదు, ఫ్రైడే.
ఫ్రైడేనా? నిన్న సాటర్డే కదా, హాలిడే కదా. ఫ్రైడే ట్యూషన్కి వెళ్ళి హోంవర్క్ కంప్లీట్ చేసుకొని వచ్చిండు. ఏం మాట్లాడాలి చెప్పాలి, ఏం మాట్లాడతావు చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఏం అడగాలనుకున్నా, మీరు ఏం మాట్లాడాలనుకున్నా, మాతో చెప్పాలనుకున్న విషయాలన్నీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను తప్పకుండా. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మధ్యలో ఆపేయకండి ఫ్రెండ్స్. ఇంకా ఏం చేయాలో అర్థమవుతలేదు మా వాడికి. చిన్న అమ్మ పడుకుంది, వీడికి అర్థమవుతలే, ఆడుకోవడానికి ఏం అర్థమవుతలేదు. టీవీ చూద్దామంటే మమ్మీ వీడియో తీస్తుందని చెప్పి సైలెంట్గా ఉండాలని వచ్చి ఇక్కడ కూర్చుని గుడ్ బాయ్ లెక్క. ఏమంటావు నాన్న? అయ్యో బంగారు తండ్రి ఇది, బంగారు తండ్రి, నా బంగారు తండ్రి వీడు, చక్కర పిల్లడు వీడు, బంగారు పిల్లలు.
అమాయకుడు అండి మా వాడు, చాలా అమాయకుడు. కొడితే పడేస్తాడు కానీ ఇంకొకరిని కొట్టాడండి వీడు. ఈ అమ్మాయి అయితే మాత్రం రఫ్ కొడుతుంది అందరినీ. వాళ్ళు కొట్టకున్నా ఇది కొట్టేసి వస్తుంది. కొట్టేసి వచ్చి మళ్ళీ నన్ను కొట్టిర్రు మమ్మీ స్కూల్లో, నా ఫ్రెండ్స్ కొట్టిర్రు, నాకు ఫ్రెండ్స్ ఉంటలేరు అని చెప్పి కంప్లైంట్ చేస్తుంది ఇంటికి వచ్చి. ఆ రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకో 5 మినిట్స్లో మనం రైస్ తీసేసి చికెన్లో వేసేసి మగ్గనివ్వాలి కొద్దిసేపు. ఇంకా ఏంటి విశేషాలు చెప్పాలి, నువ్వు చెప్పురా కనియా. ఏం మాట్లాడతావురా ఫ్రెండ్స్తో?
ఇంకేం లేదు.
ఏం మాట్లాడతావు చెప్పు.
ఏం లేదు.
ఏం లేదు. ఒక 2 మినిట్స్ ఫ్రెండ్స్.
బాగా మాట్లాడు.
ఏం తింటున్నావు? తినేసి కిచెన్లో కూర్చొని ఇక్కడ కూర్చొని వాడు చూడు ఏం చేస్తుండో. నువ్వుల పట్టు తింటుండు వాళ్ళ చెల్లె తెలియకుండా. వాళ్ళ చెల్లె చేస్తే నన్ను అడుగుతుందని చెప్పి తెలియకుండా ఒకరు తెలియకుండా ఒకరు తింటారు వీళ్ళు. దొంగ శాస్త్రాలు చూడు ఎట్లున్నాయి వీని. చెల్లెకొద్దారా
చాలు.
మరి ఉంచు చెల్లెకి కూడా
ఉంది, అక్కడ ఉంది.
ఉందా? పెట్టినా పక్కన? సరే సరే తినేసి తినేసి. పొద్దున ఏం తిన్నావు ఈరోజు మార్నింగ్? ఆకలి అవుతుంది అంటున్నావు, తినలేవా ఈరోజు మార్నింగ్? ఏ తినలేవా?
పాలైనా
లేదు పాలు తాగలే. పులిహోర చేసిన ఫ్రెండ్స్, పులిహోర తిన్నాడు మళ్ళీ తినలేదని చెప్తుండు.
పాలైనా పులిహోర తిన్నా.
పులిహోర తిన్నాడు. అన్నం ఎప్పుడవుతుందా అని చూస్తుండు. చూడండి ఫ్రెండ్స్, అన్నం ఉడుకుతుంది. 70% ఉడకబెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, అన్నం అయితే అయిపోయింది. అన్నం దీంట్లో ఉమ్మరిచ్చేయడమే. దీంట్లో రైస్ వేసేసిన ఫ్రెండ్స్, కొంచెం మీదికని నిమ్మరసం వేసేసిన టేస్ట్ కోసం. ఆనియన్స్ వేయించిన ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం మిగిలిచ్చాను లాస్ట్లో. ఆనియన్స్ వేసిన తర్వాత కొత్తిమీర, కొత్తిమీర వేసి ఫస్ట్ మనం నిమ్మరసం ముందు చికెన్లో కలిపేసాం కదా, పైకి కొంచెం నిమ్మరసం కూడా పిండిన, ఒక హాఫ్ నిమ్మకాయ పిండేసిన. ఇది ఫుడ్ కలర్ అండి, ఇది నేను ఫుడ్ కలర్ కలిపిన వాటర్లో ఫుడ్ కలర్ వేసినాను. ఓకేనా? పైకి మూత పెట్టేసి ఇలా అన్నాం అనుకో, ఇలా అనేసి దానిపైనుంచి ఇలా పిండి ముద్ద, నేను పిండి నానిపి పెట్టుకున్న ముందే ఇలా పిండి పెట్టేసుకుంటా నేనైతే. మీరు ఎలా పెట్టుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను పిండి పెట్టేసుకుంటానండి. దగ్గరలో ఏ పిండి ఉంటే అంటే బియ్యం పిండి అయినా సరే, గోధుమ పిండి అయినా సరే. నేను గోధుమ పిండి పెట్టిన. ఇలా కొంచెం ఆవిరిపోకుంటుంటుంది అన్నమాట, తొందరగా కుక్ అవుతుంది. చికెన్ బిర్యానీ ప్రాసెస్ అండి ఇది. నచ్చితే వీడియో లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా పెట్టేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం పొయ్యి మీదకి పెట్టేసేయాలి, గ్యాస్ పైన
అమ్మ ఇప్పుడు కూర్చోవచ్చు.
సిమ్లో పెట్టేసుకోవాలి. ఒక 20 మినిట్స్
అమ్మ ఇప్పుడు కూర్చోవచ్చు.
20 మినిట్స్ ఇలా సిమ్లో పెట్టేసుకోవాలి. ఓకేనా? మంచి వేడెక్కింది, స్మెల్ కూడా వస్తుంది. చికెన్ బిర్యానీ గుమగుమలాడుతూ స్మెల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకో 5 మినిట్స్ అయిపోతే దింపేయడమే. దగ్గర పడ్డది బిర్యానీ. అయిపోయిందండి బిర్యానీ, స్మెల్ బాగా వస్తుంది. అయిపోయినట్టే ఆఫ్ చేసేద్దాం మనం. ఇక ఆఫ్ చేసి ఒక 2 మినిట్స్ తర్వాత కొంచెం దీనిపైన పిండి తీసేసి చూపిస్తాను మీకు. ఓకేనా? అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసిన. చూద్దాం ఎలా వచ్చిందో. ఓకేనా? వేడి మీదనే పిండి వస్తుందండి, చల్లారితే కొంచెం గట్టిగా అయిపోయి తీయడానికి ఇబ్బంది అవుతుంది. కాలుతుంది.
ఓహో, వేడి వేడిగా ఉంది, కాలుతుంది నా చేతు. ఒక్క నిమిషం చూపిస్తాను. చూసేయండి చూసేయండి, వచ్చేసేయండి వచ్చేసేయండి. మెల్లిగా తీస్తా. 1 2 3. ఓ, పొగలు పొగలు వెళ్తుంది. చికెన్ బిర్యానీ రెడీ. ఓకేనా? మా వేడిగా ఉంది. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా?